కెమెరామ్యాన్ కేకేతో Radha Manohar Das in Sri Lanka అంటే మీరే ఇలా పట్టుకొని చాలా అది అది ఆయనకి నేనంటే లవ్వు, అందుకే వచ్చింది ఆ లవ్వు.
అంతే.
అలా పట్టుకోండి అంతే. ఓసారి గుంటూరు, ఇప్పుడు ఉన్నదేమో మనం శ్రీలంక టూరు, నేను ఒకసారి ఉన్నది గుంటూరు. ఆ గుంటూరు టూర్లో ఉన్నప్పుడు పిల్లలు ఎవరు వచ్చి ఏమండి ఉపన్యాసం ఇవ్వాలి వినాయక చవితికి అన్నారు. ఎప్పుడు అన్నా డేట్ చెప్పారు. వెళ్ళిపోవాలిగా, వెళ్ళకుండా ఓ చేతులు పిసుకుంటున్నారు. ఏమిట్రా అన్న అంటే మీరు వస్తే ఫార్మాలిటీస్ అన్నారు. ఒరే నేను వస్తే అసలు ఫార్మాలిటీసు ఈ కాగితాలు ఏమి ఉండవు, నేను వస్తే మాట్లాడడానికి మైకు, వినే వాళ్ళకి లైకు, నన్ను తీసుకెళ్ళడానికి బైకు, వితౌట్ ఎనీ స్ట్రైక్, అంతే సాల్రా, అంతే అంతే, అదే ఫార్మాలిటీ అని చెప్పా. అలాగే ఒకసారి పుష్కరాల్లో, పోయిన గోదావరి పుష్కరాల్లో ఇలా మాట్లాడుతూ ఇలా చెప్తాను కదా, చెబుతూ ఉంటే ఓ పిల్లుండి వాళ్ళ అమ్మని అమ్మ అని తినేస్తుంది. వాళ్ళ అమ్మ నేను అమ్మ అంటాను, చిన్నావిడైనా మా అమ్మ పేరు. ఇక్కడ మరి అందరూ మా అమ్మలు కదూ. అలా ఒక అమ్మ చిన్నావిడే కానీ వాళ్ళ పిల్ల ఇప్పుడు అది పెద్ద అయింది, అది ఉండి అమ్మ అమ్మ ఎలా చెప్పేస్తున్నారు అని అడిగింది. అయితే నువ్వు అడగవే అంది. అది నుంచుని స్వామీజీ మీరు ఎలా చెప్తారు ఇన్ని పోయమ్స్ ఇన్ని ప్రాసలు అంది. అంటే నేను అన్నాను, మా అమ్మ చిన్నప్పుడు ముద్ద ముద్దకి ఒక మెమరీ కార్డు వేసి పెట్టేది అన్న. అది వెంటనే ఏముందో తెలుసా, అమ్మ మళ్ళీ వేసేసారే అదనమాట.
వాళ్ళమ్మ.
అదే ఏంటి ప్రశ్న వెనకాల, ఏంటి ఎనీ క్వశ్చన్, అది ఎనీ డౌట్స్ అదనమాట. అయితే మా గురువు గారు నన్ను అడిగేవారు, నన్ను కాదు అందరినీ, after class anybody have doubts అనేవారు. నేను ఖచ్చితంగా చేయెత్తేవాడిని, ఖచ్చితంగా ఏదో క్వశ్చన్ అడిగేవాడిని. ఎందుకంటే మనం తెలుగు మీడియం కదా, అనేమో ఇంగ్లీషు, మరి ఇంగ్లీష్ రావాలంటే ఏం చేయాలి, అందుకని మాట్లాడేవాడిని. ఎవరు నవ్వినా సరే ఎవరంకా చూడకుండా అలా ఇంగ్లీష్లో క్వశ్చన్ అడిగితే that's very good question Radha Manohar అని క్వశ్చన్ ఆన్సర్ చెప్పేవారు. మరి ఆ పదాలు కొన్ని ఇంగ్లీష్ పదాలు అర్థం కాకపోతే నేను దాన్ని తెలుగులో రాసుకుని బయటకు వచ్చాక, Prabhuji you said like this frustration, what the meaning of the frustration, what the spelling of the frustration, అలా ఆ వర్డ్స్ కొన్ని అర్థం కాదు, రికగ్నైజ్ ఎప్పుడు నేను చెప్పేది 25 ఏళ్ల క్రితం అవన్నీ రాసుకునేవాడిని. అలా రాసుకుని ఏ స్థాయికి వచ్చామంటే, Radha Manohar today you have to translate my class అనేవారు. ఇప్పుడు ఒకటి చెప్తాను, అలా ట్రాన్స్లేట్ అలా చాలామందికి చేశాను. అంటే ఓన్లీ మన ఇండియన్స్కే కాకుండా డచ్ వాళ్ళకి, ఫ్రెంచ్ వాళ్ళకి, చాలామంది మంచి వాళ్ళకి.
అలా అమెరికన్స్కి ఒక్కసారి మాత్రమే ఒక అమెరికన్ యాక్సెంట్ అస్సలు నలగలే. అది అసలు వన్స్ I went village అన్నారు. ఏమర్థమవుతుంది? మహారాజ్ ఒకసారి వారు ఒక కాలేజీకి వెళ్ళారు అన్న, once I went village అన్నారు. ఆ యాక్సెంట్ చాలా చాలా వేరేలా ఉంది, అది అసలు నలగలేదు. ఆయన విలేజ్ అనే కాలేజ్ అన్నాను. అసలు ఆయన పేరు వీరకృష్ణ మహారాజ్ అని అమెరికన్. ఆ యాక్సెంట్ చాలా చాలా మాకు అసలు అర్థమయ్యేది కాదు. సరే కొంతసేపు చేసి నేను మా గురువు గారితో I can't అన్నాను. ఓకే Radha Manohar, so anybody don't understand English they can sit a corner and here translate అన్నారు. సరే మేము ఎలాగింకా చేసేది ఏమిటో చేసే ఈ సూటిగా, వినేది ఏమిటో వినరా నీటుగా అని అలా వింటున్నాం. ఏమో అర్థమైన కాడికి అర్థమవుతుంది. మా ముందు ఒక ఆయన కూర్చున్నాడు, మా జూనియర్ సనాతన్ అని, ఓ తెగన పెడుతున్నాడు. అయిపోయిన తర్వాత అడిగాం మేము, ఏమయ్యా అసలు మేమే ఇంత డక్కా మొక్కలు తిని మాకే అర్థంగా గోక్కుంటున్నాం, నువ్వేం అర్థమైందని నవ్వేవు అసలు అన్నాం. అంటే పెద్ద ప్రభు నవ్వుతున్నారుగా అందుకని నేను నవ్వుతున్నాను కూడా అల్లరనమాట, చిన్నవాళ్ళం కదా అప్పుడు. అయితే మా గురువు గారు చాలా మంచి ఇంగ్లీషు, నీళ్ళు తాగినట్టు నాకైతే. ఆయన ట్రాన్స్లేషన్ చేయడం అంటే మహా ఇష్టం నాకు. మంచి ఇంగ్లీష్ చాలా బాగుంటుంది. ఆయన so tomorrow our program is like this అని చెప్తున్నారు. Tomorrow our program is like this, morning after Mangalarati we start from the temple and we walk and we stay at Raghunathapuram. The next day morning we start from there and reach Nagalapuram. ఇంత చెబితే నేను రెండు ముక్కల్లో చెప్పా. పొద్దున్నే మంగళారతి అవగానే మనం రఘునాథపురానికి వెళ్ళి రఘునాథపురంలో పడక, పొద్దున్నే లేచి నాగలాపురాన్ని నడక,
పడక నడక
అంతే రెండు ముక్కలు. ఇగో మా గురుగారు ఇలాగా ఏమిటి అసలు అన్నట్టు చూశారు, ఏమనలే. మిగిలిన వాళ్ళంతా నవ్వులు మళ్ళీ నవ్వి మళ్ళీ కంటిన్యూ చేశారనుకోండి. మనం అలా కొలంబీ చేస్తే ఇప్పుడు కొలంబోలోకి వచ్చాం. సో అలా ఎందుకంటే లైఫ్ అనేది చిన్నది కదా, జిందగీ నమిలేగా దుబారా, అందుకని మనం చేయకూడదు దుబారా. అదేందా, జీవితాన్ని ఆస్వాదించాలి, జీవితాన్ని సంతోషంగా గడపాలి, ఇంకొకరు మేలు కోరుతూ నడపాలి. ఇంకొకరికి అంటే వ్యాసుడు చెప్పాడు, ఏమన్నా ఎంత పెద్ద మహాభారతం రాసాను మీరు చెప్తేను అంతా ఏమెక్కుద్ది, రెండు ముక్కల్లో చెప్పండి ఏదన్నా దాని సారం అన్నాడు గణపతి. అసలు రెండు మొక్కలు ఎందుకే, ఒక్క మొక్కలో చెప్తాను అన్నారు. అందరూ చెప్పండి, పరోపకారాయ పుణ్యం,
పరోపకారాయ పుణ్యం,
పరోపకారాయ పుణ్యం పాపం పరపీడనం పరోపకారాయ పుణ్యం. పాపం పరపీడనం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు మనిషి. ఇంకోటికి ఉపకారం చేయడమే పుణ్యము, ఇంకోటికి అపకారం చేయడమే పాపము అన్నారు. అపకారం అంటే ఏమిటి? వాడి శరీరము మనస్సుకి వాడి ఆత్మకి నష్టం చేసేది. ఉదాహరణకి తక్కువ రేటుకు వస్తుందని అదేమిటంటే యానమా, యానం పెట్రోల్ కోసం, తాగుబోతులైతే వైన్ కోసం అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. యానానికి ప్రయాణం, ఆ తర్వాత యముడి దగ్గరికి ప్రయాణం. యానం ప్రయాణం చేయొచ్చు, యముడి దగ్గర ప్రయాణం అప్పుడు చేయకూడదు కదా, ఆ టైం వచ్చినప్పుడు చేయాలి. కానీ మనం అందరం మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనకు తెలియదు. మనం యముడు అంటాం, ఇంకో లేదో పేరు చెప్తారు. కానీ మరణం అనేది ఖాయం. ఈ కాయం మాయమైపోవడం ఖాయం. మరణం ఖాయం, ఈ కాయం మాయమైపోవడం ఖాయం. అర్థమైందా? అయినా మనం దాయడం మాత్రం మానేయం. ఎందుకని చెప్పండి? మనకి శ్వాస కంటే ఎక్కువగా ఉండేది ఆశ. 24 గంటలు అదే గోస, దాని మీదే ధ్యాస. అవునా? అందుకని ఉండొచ్చు అమ్మా, గుర్తుపెట్టుకోండి, ఈ బస్సు మీద మనకే ప్రేమ లేదు. అవునా? ఈ బస్సు దిగే వరకే బస్సు. అవునా? దీని మీద ఏ ప్రేమ ఉండదు మనకి. కేవలం ఈ బస్సు వాడుకోవడానికే ఎక్కాం. వెళ్ళేటప్పుడు ఏమైనా పీక్కెళ్తామా? ఆయో భవాన్ అని ఉంది అక్కడ. ఆయు భవాన్ అంటే ఆవిడ పలకరించింది చూసారా ఫ్లైట్లో, ఇదే చూడండి ఆయు భవాన్ అంటే ఏంటమ్మా నమస్కారానికి ప్రతి తెలుగు అని అడిగాను. కాదు కాదండి, ఆవిడ ఏం చెప్పింది, ఆయు భవాన్ అంటే నమస్కారం లాంటిదే కానీ we wish all good things అని చెప్పింది. ఇదిగో నమస్కారం పెట్టారు కదా ఆయు భవాన్. కాబట్టి మనం ఎదుటివారికి విష్ అంటే ఏమిటంటే బాగున్నారా అని అడుగుతుంటాం. బాగుండడం అంటే మనం ఇవాళ ఇప్పుడు శరీరం వదిలినా పర్లేదు అనుకోగలిగితే మనం బాగున్నట్టు. మనకేమో 80 ఏళ్ళలోని తీసుకెళ్ళడానికి యముడు వస్తే ఏంటి అప్పుడేనా, ఆ పక్షంలో 92 ఏళ్ళోడు ఉన్నాడు అంటే వీడు మరి బాలకుమారుడు. 92 దగ్గరికి వెళ్తే ఏంటి పక్షంలో 105 అన్నాడు అంటాడు. అందుకని ఎవడు వదలడానికి ఇష్టపడ్డావు. ఈ దేహం మీద మోహం, దానికోసం దాహం, దాని పేరే అహం, దానికి ఆన్సర్ సోహం, సే దాసోహం. అర్థమైందా? అందుకని ఇక్కడ లంకలో ఆ చెట్టు మీద కూర్చుని చెప్పాడు హనుమంతుడు, దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణి.
నేను ఎవరు అంటే ఫస్ట్ నా పేరండి అని చెప్పలేదు. ఆయన డిసిగ్నేషన్ ఏం చెప్పాడు? దాసోహం. కాబట్టి నా పేరు చివర ఏముంది? దాసు. అందుకే నేను చెప్తాను, మా అందరికీ పేరు చివర Radha Manohar దాసు, రేవతి రమణ దాసు, రూపేశ్వర దాసు, ఇలా పేరు చివర దాసు ఎందుకుంటుందంటే భగవంతుడు బాసు, మనం అంతా ఆయనకి దాసు, అప్పుడే మనకి పీసు, లేకపోతే అంతా లాసు. అందుకే ఈ క్లాసు ఈ విషయంలో రాధామోహన్ దాసు వర మాసు. భారత్ మాతాకి, గో మాతాకి, సింహాల యాత్రకి, సీతామాయికి, లక్ష్మీ నరసింహదేవ్ భగవానికి. అందరు గట్టిగా చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
నరసింహం భీషణం భద్రం
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవిందయని కొలువరే.
గోవింద గోవింద అని కొలువరే.
గోవింద.